అందరికీ నమస్కారం. raama raajyam TV ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు వీడియోలో హనుమాన్ మాల ఎందుకు ధరించాలి, దానివల్ల విశేషమేమిటి, ఈ మాలను ధరిస్తే ఎటువంటి ఫలితం కలుగుతుంది, వీటి యొక్క నియమాలు ఏమిటి మనం తెలుసుకుందాం. గ్రహ భయం కలుగుతుంది, దృష్టిదోష నివారణ గురించి, ధైర్య సాహసాలు కలగడానికి, శరీరం ఎప్పుడు కూడా అదురుతూ ఉంటుంది, బెదురుతూ ఉంటుంది, ప్రతిదానికి భయపడుతూ ఉంటాం. అటువంటి విషయంలో ఈ మాలను వేసుకొని నలభై ఒక్క రోజులు దీక్ష చేసినందువల్ల మంచి ఫలితం అనేది కలుగుతుంది. మరియు అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతూ ఉంటారు శత్రువులు, పడని వాళ్ళు, గిట్టని వాళ్ళు. మరి వాళ్ళ నుంచి మనం ఎదుర్కోవడానికి ఒక రక్ష అనేది మనకు ఉండాలి. మరి ఆ భగవంతుడు ఎవరంటే ఆంజనేయ స్వామికి మించినటువంటి మరి దేవుడు లేడు. కాబట్టి ఇటువంటి గ్రహపీడలు, దయ్యాలు, భూతాలు కానీ, బ్రహ్మరాక్షస భూత పీడలు కానీ శత్రువుల నుంచి మనం ఎదుర్కోవడానికి ధైర్య సాహసాలు కల్పించడానికైనా ఈ హనుమాన్ మాల అనేది వేసుకోవడం వల్ల ప్రతి వ్యక్తికి ఈ యొక్క హనుమాన్ రక్ష కలిగి మంచి ఫలితాలను అనేది కలిగిస్తుంది. మరి దీనికి కావలసిన నియమాలు, భార్యాభర్తలు కలుసుకోకుండా ఉండాలి నలభై ఒక్క రోజులు కూడా. మరి మధుమాంస భక్షణ అనేది పనికిరాదు. పగడమాల, సింధూరమ్మాల వేసుకోవడం మంచిది. ఎప్పుడు కూడా కాషాయ రంగు దుస్తులు ఈ నలభై ఒక్క రోజులు ధరిస్తూ ఉండాలి. ఓం శ్రీం రామ రామాయ నమః, ఓం హం హనుమతే నమః, ఓం ఆంజనేయాయ నమః ఈ మంత్రాలు ఎప్పుడు కూడా నామజపం అనేది జరుగుతూ ఉండాలి. ఎవరిని చూసినా కానీ కాక జై శ్రీరామ్ అనేటువంటి యొక్క పదం అనేది వాళ్ళను చెప్పి వాళ్ళను పలకరిస్తూ ఉండాలి. మాల వేసుకున్నటువంటి మనిషి, ఆ యొక్క వ్యక్తి వినయంగా, విధేయతగా ప్రతిరోజు దుస్తులు శుభ్రంగా ఉంచుకొని, తను కూడా శుభ్రంగా ఉండి సింధూరాన్ని నుదుట ధరించి రామమంత్రాన్ని ప్రతిరోజు ఉదయం నూట ఎనిమిది సార్లు జపించి ఆంజనేయ స్వామి యొక్క మాల వేసుకున్నవాడు ఏమి మంత్రం ఇస్తాడో ఆ యొక్క మంత్రాన్ని, లేకుంటే ఆంజనేయ స్వామి రక్షా మంత్రాన్ని, ఆంజనేయ స్వామి యొక్క దండకాన్ని ప్రతిరోజు జపిస్తూ ఉన్నట్టయితే అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. శత్రువుల నుంచి రక్షణ మనకు లభిస్తుంది. ఆంజనేయ స్వామి యొక్క కరుణ అనేది మనకు కలుగుతుంది. మరి మంత్రం లేదు స్వామి, మరి మీరు చెబుతున్నారు, వాళ్ళు మాకు చెప్పలేదు, ఏ మంత్రం మనం జపం చేసుకోవాలి అని అడిగితే ఓం శ్రీం రామ్ రామాయ నమః ఆంజనేయం మహావీరం బ్రహ్మావిష్ణుం శివాత్మికం అరుణార్కం ప్రభుశాంతం రామదూతం నమామ్యహం. ఓం శ్రీం రామ్ రామాయ నమః అనేటువంటి ఈ యొక్క మహామంత్రాన్ని ప్రతిరోజు జపం చేస్తూ ఉండటం వల్ల అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి శ్రీరాముల వారి యొక్క అనుగ్రహం మనకు కలిగి ఆంజనేయ స్వామి యొక్క రక్షణ మనకు సంపూర్ణంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ మాల వేసుకున్న వాళ్ళు ఈ నియమాలు పాటిస్తూ ఉండండి. సర్వదా మీకు ఆంజనేయ స్వామి రక్షణగా ఉంటాడు. శుభం.